కూడా
మిగతా వాటి జోలికి వెళ్ళ జోదం కానీ సెట్లో పేకాడడం కానీ ఇది కానీ
సెట్లో ప్యాకెట్ అంటే అది కాలక్షేపం కోసం ఆడుకునేది అది.
కాలక్షేపం. ఉమ్.
అది ఎందుకంటే చిన్న ఇన్సిడెంట్ చెప్తాను.
ఉమ్.
సావిత్రి గారు పెద్ద, చాలా పెద్ద హీరోయిన్ కదా, అందులో ఆవిడ మదర్ క్యారెక్టర్ చేస్తారు, నేను ఇది చేస్తాను. ఆ రోజు దీప రావటం లేట్ అయింది షూటింగ్కి.
ఉమ్.
ఆవిడ కోపం వచ్చింది, రాగానే చడమట కోపడింది. డేట్ ఇచ్చిన తర్వాత సిన్సియర్గా టైంకి రావాలని లేదా, నేను చూడు వచ్చే నుంచి ఇక్కడ కూర్చొని ఖాళీగా కూర్చున్నావు అది అని చెప్పి వచ్చింది.
ఉమ్.
సారీ అండి, అక్కడ ఏదో వేరే షూటింగ్ వాళ్ళు తొందరగా వదలలేదు, నేనేం చేయనండి, వాళ్ళు వదలంది అనేది చెప్పింది పాపం. చెప్పిన తర్వాత అయిపోయింది. ఆ షూటింగ్ ఆ రోజు లేట్గా చేయాల్సి వచ్చింది. ఆరు తర్వాత మామూలుగా ఆవిడ ఆరు గంటలకు వెళ్ళిపోయేవారు, తొమ్మిది దాకా అయితే కానీ సినిమా అవ్వదు. సరే అందరం సరదాగా, ఆవిడకి ప్యాకెట్ అంటే కూడా సరదాగా ఇష్టం. సరే అందరం కలిసి కూర్చొని ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ కూడా ఎంకరేజ్ చేశారు, కూర్చొని ప్యాకెట్తో కూర్చున్నాం అనమాట. ఆయన ప్రొడ్యూసర్ గారు చెప్పాడు చా చెవిలో, మీరు ఆట తిరిగిన తిప్పినా కూడా ఆట తిప్పొద్దు, మీరు ఆవిడనే గెలిపించండి.
ఉమ్. ఆ.
ఆవిడ ఓడిపోవటం మొదలు పెడితే ఇది అంత బాగాలేదు వెళ్ళిపోదాం అన్నట్టుదేమో, షూటింగ్ అంత అవ్వదు మనకి అని అట్లా ఆడండి.
ఉమ్.
అట్లా ఆడేవాళ్ళం.
హుహు.
అట్లా ఆడి అమ్మ షార్ట్ రెడీ అంటే వచ్చేసింది.
హుహు.
టైం కూడా చూసుకునేది కాదు, తొమ్మిది అయింది అమ్మో తొమ్మిది దాకా కూర్చోబెట్టారు అనేది కూడా అనగాదు.
అలా అదే.
అట్లా సరదా కోసం ఆడుకునేవాడు. చిన్న చిన్న స్టేక్స్ పెట్టి వంద రూపాయలు పూల్ గేమ్ అనేది పెట్టి ఆ వంద రూపాయలు మాట గెలిస్తే వంద, ఓడితే వంద, అట్లా అలాంటి సరదాగా అవుట్డోర్లో ఉన్నప్పుడు నేను అట్లా తప్ప అసలు ఇప్పటికీ నా కిట్టీలో ఫ్రెండ్స్ పెద్ద పెద్ద ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా హై స్టేక్స్ ఆడతారు.
హ్మ్. అలాంటివి తప్ప. హ్మ్. హ్మ్.
ఆ పార్టీలకి వెళ్ళినా కూడా ఏ రోజున పేక పుచ్చుకున్నాను.
ఏ రోజున కాలక్షేపం కోసం కూడా.
కాలక్షేపం కోసం అంటే దీంట్లో ఇది ఉంది ఐప్యాడ్, ఐప్యాడ్లో ఇంటర్నెట్లోకి వెళ్తే కార్డ్స్ గేమ్ ఒకటి, అందులో కూడా గ్యామ్లింగ్ ఉంది.
అదే. అవును. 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 గేమ్ ఉంది. అవును.
బట్ ఆ జోలికి వెళ్ళకుండా ఊరినే సరదాగా కంప్యూటర్తో ఆడుకుంటా నేను కాలక్షేపం.
హ్మ్. మీ కాలక్షేపం.